ఆయన ఏ ఏమ్రా పొట్టడా?
ఎవడో పుట్ట నీకు? నా పాటికి నేను ఐస్ క్రీమ్ నాకు సిగ్గుండాలరా.
సిగ్గుండాలరా.
అన్నా ఏంటిదన్నా ఇది?
స్పీడ్ అంటే బాబు కొంచెం స్పీడ్ తగ్గించాను ఆయన. సరిగ్గా కూర్చోరా, ప్రాణాలు పోతాయి బాబు.
పైసలు అయితే నా దగ్గర లేవు, మీరే ఇవ్వండి, మీరే.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
పైసలు నేను కడతా అన్నా కానీ నా దగ్గర పైసలు లేవు, ఏడుస్తున్నా ఎందుకురా?
Hi baby, hi baby.
రే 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 ఏంట్రా ఇది?
So welcome back to Pareshan family.
ఇవాళ వచ్చేసి ఏంటంటే మన వాళ్ళు చెప్పుర్రా ఏమో అడిగిరు కదా
అన్న, ఎక్కడికన్నా తోడుకోమన్నా, ఎక్కడికైనా తోడుకోమన్నా.
ఏం తోలు?
ఏడికైనా పట్టుకో అంటారు.
సరే, ఏడ పోదాం?
బయట తిరుగుదాం.
బయట తిరుగుదాం.
ఏ దేంట్లో పోదాం? బండిలో పోదామా, కార్లో పోదామా, జీప్ జీప్ లానా?
జీప్
జీప్ లో పోదామా?
జీప్.
నడు, నడు.
ఆ, ఓకే.
మళ్ళీ భయపడరు కదా దాంట్లో.
భయపడం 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 భయపడం.
ఇప్పుడు అలాగే ఉంటదా?
సో గైస్ వీళ్ళకి ఒక రౌండ్ కొట్టేసి ఆ, మళ్ళీ భయపడద్దు, జీప్ ఫాస్ట్ పోతుంది.
భయపడు భయపడు భయపడు.
దా, దా. ఆ, దా. దా, దా, పోదాం.
సో ఇప్పుడైతే మేమైతే జీప్ ఏడ పెడతామో చూపిస్తాం. గోరి అంటే ఆల్రెడీ ఒక వీడియోలో అయితే చూపించాం జీప్ ఈడ.
ఇరగొట్టేసి చిన్నపిల్లలు ఇరగొట్టేసి.
ఎస్ అంటే అప్పుడప్పుడు అయితేనే ఉంటే పట్టించుకోద్దు దారి.
ఏమైతే పైసలు నీవి కావురా, పైసలు నావి.
అన్న అన్న నాకు కూడా తీయన్న. ఏం బండి అన్న ఇది?
ఎక్కర్రా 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 బండి ఎక్కు.
అది అదిరిపోయిందన్న, సూపర్ అన్న.
అరే గట్టి పట్టుకోర్రా రే, గాల్లో ఎగురుతారు చూడు.
వెనకాల ఎరుగు.
మీ- మీకు ఇప్పుడు నేను ఫారెస్ట్ ఫారెస్ట్ లా తీసుకోతున్నా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏం పండుగ? అవునన్నా, ఇంతకీ ఎక్కడికి పోతున్నావు?
అడవి అడవి అడవి
అడవి.
అడవికా? ఏ ఇంకే పండుగ? అడవి అడవి. ఏయ్. సింబా. ఏ, అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ. అమ్మమ్మ. ఏంటన్నా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా పోతున్నావు?
అడవి. అరే ఓయూ పోదామా, జంగల్లో తీసుకోదామా, ట్యాంక్ బండ్ పోదామా? అరే ట్యాంక్ బండ్ పోదామా, జంగల్ పోదామా?
ట్యాంక్ అంటే ఏంది, జంగల్ అంటే ఏంటన్నా?
అడవి అంటే నెమలీలు ఉంటాయి, ఆ, ట్యాంక్ బండ్ అంటే నీళ్లు ఉంటాయి.
ఆ. నీళ్ళ? సరే ట్యాంక్ పడిపోదాం అన్న.
Tank bund.
Super super super.
Raja Raja Chola Milky Bambola Aballe chalo ville Why why Leela.
మీద imran Anna తోపు. అన్న ఏంటిదన్న ఇది?
స్పీడ్ అంటే బాబు కొంచెం స్పీడ్ తగ్గించాను ఆయన. సరిగ్గా కూర్చోరా, ప్రాణాలు పోతాయి బాబు.
నేనైతే బాగున్నానన్నా, ఈ గాలికే ఎగిరిపోతానన్నా.
గాల్లో తేలినట్టుందే గుండె పేలినట్టుందే తేనె పట్టు.
ఎట్లుందిరా, మంచిగా ఉందా?
ఆ మంచిగా ఉందన్నా, కానీ మరీ ఇంత స్పీడ్ అయితే వద్దన్నా.
మీరే చెప్పారు కదరా కూర్చుంటా అని.
అవునన్నా, కూర్చుంటా కూర్చుంటా ఫాస్ట్. సరే తప్పన్నా, సారీ అన్నా.
నడు, నడు.
ఓకే.
మళ్ళీ భయపడరు కదా దాంట్లో?
భయపడం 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 భయపడం. తప్పన్నా, సారీ అన్నా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
అదేదో కీరుకొన్నో బోర్కొన్నో అన్నాడు కదా, అదేదో ట్యాంక్ బండ్ అన్నావు కదా, మస్తు నీళ్ళు ఉంటాయి అంటవా?
ట్యాంక్ బండ్ రా, ట్యాంక్ బండ్.
మస్తుంటాయి, దాంట్లో దుంకి నువ్వు ఈత కొట్టచ్చు.
ఈత కొట్టచ్చా? ఏ ఇదే నాకు ఇప్పుడు కావాల్సింది. ఏంటిదన్నా ఇంకా సిగ్నల్ రాలేదు? అన్నా ఈ నన్ను గట్టిగా కొట్టాడు అనుకో, ఇది నాకు చెవి కుట్టినట్టు కూడా ఉంది.
ఎందుకు?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
దానిపైన కే ఏ జంపంగ్ ఎంబాకి జంప్.
జల్దీ జల్దీ ఆడు, సిగ్నల్ పడుతుంది.
జల్దీ జల్దీ, టైం ఉంది చాలా.
ఏ ఎందుకు ఎక్కుతున్నావురా?
ఆడు.
ఏ కిందకి రారా, పబ్లిక్ చూస్తే ఏదో అనుకుంటాడు.
అరే అరే సిగ్నల్ వచ్చిందిరా, జల్దీ రా జల్దీ.
అందుకే ఇలాంటి ఆశలు వేయొద్దనింది.
ఆగో ఆగో ఆగో, అర్రు అర్రు.
ఆ ట్యాంక్
నీకు మంచిగా ఉంటుంది వాకింగ్.
ఎందుకు ఎందుకు
కూసోబే కూసోబే.
ఏయ్ ఆ వేరే పాట, వేరే పాట.
నువ్వు వస్తావని నేను ఓ రబ్బయ్య సిల్కు చీర కట్టుకుంటే, ఓ రబ్బయ్య ఓహో ఓ నాయన నువ్వు రాలేదని నేను ఓ రబ్బయ్య పక్క పాటి తెచ్చుకుంటే, ఓహో ఓ రబ్బయ్య ఓహో.
సిగ్నల్, అరే సిగ్నల్ వచ్చింది, కూర్చో కూర్చో.
ఓ గుస్ గుస్.
ఏ సెక్రటరియట్ రా, సెక్రటరియట్ అంటారు.
సెక్రటరీ హెడ్ అన్న, ఇది గవర్నమెంట్ అన్న.
గవర్నమెంట్, గవర్నమెంట్ గవర్నమెంట్ అది. సెక్రటరియట్ అంటారు దాన్ని.
చూడు,
అరే లెఫ్ట్ సైడ్ చూడరా,
అంబేద్కర్ స్టాచ్యూ చూడు ఎంత పెద్దగా ఉందో.
ఆ అంబేద్కర్.
ఈడా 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 చూడరా చూడరా. ఏయ్
ఏ
హాయ్ హాయ్ ఇగో పట్టుకో. హాయ్.
మంచిగా
ఇక్కడ ఎక్కడ ఫోటో తీస్తారు చూడరా.
Thanks thanks thanks.
I ice cream, I I I ice cream భయ్యా, ఒక ఐస్ క్రీమ్ దాదా.
అరే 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 అరే
అరే బండి ఎక్కేస్తుంది.
లేదు కోసావనా లేదు.
అరే ఆయన ఇస్తాడు రా.
అని ఇస్తారా?
లేలో లేలో కోసావనా లేలో.
దీంట్లో దీంట్లో भाई इसको इसमें डाल दो.
నాకు
తీసుకోరా, ఏం కావాలో
తీసుకో.
నాకు కోన్ కోన్
కోన్ కోన్.
జల్దీ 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 అన్నా, పైసలు అయితే నా దగ్గర లేవు, మీరే ఇవ్వండి, మీరే.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
భయ్ పగడలో పగడలో భయ్, పైసే పైసలు ఇచ్చేరి. ఏ దే నా దగ్గర లేవు, లేవు. అరే నేను ఇచ్చినా మీరు తింటారు కదరా, మీరే కట్టాలా? ఏ ఇది పకడో భయ్, పకడో పకడో పకడో.
नहीं भाई नहीं, उठा लेके चल जाता मैं तो.
పైసలు కట్టుర్రా. అరే పైసలు కట్టుర్రా అంటే, అరే నేను పైసలు నేను కడతా అన్నా కానీ నా దగ్గర పైసలు లేవు, ఏడుస్తున్నా ఎందుకురా?
Hi baby, hi baby.
రే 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 ఏంట్రా ఇది?
అవును, మేమేదో మాట్లాడుకుంటున్నాం కదరా, మధ్యలో నీ ఎంట్రీ ఎందుకు?
నువ్వెందుకు చెప్తావురా?
నన్ను పిలిచిర్రాలు.
నిన్ను పిలిస్తే ఉమ్మ ఉండాలి కదా, అప్పుడు అంతా పోయింది కదరా వాళ్ళు. హాయ్ బేబీ, నేను హాయ్ చెప్పాను కానీ నాకు చెప్పాలి కానీ వాడికి చెప్పాలా?
మళ్ళీ వేస్తాడు.
ఏ ఏమ్రా పొట్టాడా?
ఎవడరా పుట్టాడు నీకు? నా పాటికి నేను ఐస్ క్రీమ్ నాకు సిగ్గుండాలిరా.
సిగ్గుండాలరా.
చూడన్నా నన్ను పుట్టాడా అన్నాడు.
అరే ఎందుకన్నా అట్లా చెప్పొద్దు కదరా, ఫీల్ అవుతాడు.
మస్తు ఫీల్ అవుతాడు.
అరే జూమ్ చేయరా, జూమ్ చేయరా.
మస్తు
చాలా బాధగా ఉండేది. నీకు అర్హత ఉన్నా ఎవరు ఆ అర్హతను గుర్తించకపోతే చాలా బాధగా ఉండేది.
కడిగిపోతుందిరా ఐస్ క్రీమ్ లాగా. సిక్స్ ఫీట్ ఉన్నావురా, ఏం చెప్పలేదు. నేను ఫైవ్ ఫీట్ ఉన్నా, ప్రపంచాన్ని గలగలలాడుస్తాను రా అంతే.
అరే హో.